హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. నేను పొద్దున రాగి పిండితో ఇడ్లీ చేస్తున్నానండి. ఈ కప్పుతో ఒక కప్పు వేసాను అనమాట మినప్పప్పు. అలాగే ఈ కప్పుతో ఒక కప్పు ఏమో రాగి పిండి. అసలైతే రాగులతో చేసుకుంటే చాలా బాగుంటుందండి. రాగులు ఇప్పుడు నా దగ్గర లేవు, అందుకనే పిండితో పిండితో కలిపి చేస్తున్నాను అనమాట. దీంతో ఒక కప్పు మినప్పప్పు వేసాను, ఒక కప్పు ఏమో రాగి పిండి వేసా, అలాగే ఒక కప్పు ఏమో ఇడ్లీ రవ్వ. వీటన్నిటిని మినపప్పు పొద్దునే నానబెట్టానండి. ఇడ్లీ రవ్వ ఏమో ఇప్పుడు పిండి రుబ్బేటప్పుడు నానబెడతా అనమాట. పిండి రుబ్బేశాక ఈ మూడు కలిపేసి కలిపి పెట్టుకోవాలి. పిండి రుబ్బాక కలిపేటప్పుడు చూపిస్తా. ఇడ్లీ రవ్వ కూడా కడిగేసుకొని నీళ్ళు పోసి నానబెట్టేశానండి. మూడు సమానంగా తీసుకున్న మినపప్పు ఇంకా ఇడ్లీ రవ్వ రాగి పిండి. పిండి కలిపేటప్పుడు చూపిస్తా. ఇది రవ్వ నానుతుంటది. ఇప్పుడు మినపప్పు రుబ్బేసుకుందాం. మినపప్పు మెత్తగా రుబ్బేసుకోవాలండి. మినపప్పు ఇలా రుబ్బుకొచ్చుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో వేసుకుందాం. పిండి మొత్తం గిన్నెలో వేసుకున్నాక ఇప్పుడు రవ్వను తీసి వేసుకుందాం. ఇడ్లీ రవ్వ వేసుకున్నాక ఇప్పుడు రాగి పిండి వేసుకుందాం. ఇప్పుడు అన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం నీళ్లు పడితే నీళ్ళు వేసి కొంచెం కలుపుకోవాలి. ఇలా ఇలా కలుపుకోవాలి. చలికాలం కదండి, కొంచెం పిండి పొంగదనమాట. అలాంటప్పుడు ఒక బట్ట కప్పేస్తే ఈ గిన్నె మీద పొంగుతుంది, పులిసిద్ది అనమాట. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి రేపొద్దున ఇడ్లీ వేసుకోవాలి. చెప్పా కదా, పులియటానికి దీని మీద ఒక క్లాత్ కప్పేస్తే గాలి పోకుండా మంచిగా తెల్లారేసరికి పులుస్తుంది. రేపొద్దున చూపిస్తా. హాయ్ అండి, గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే అండి. నిన్న రుబ్బే కదా పిండి, రాగి పిండితో ఇడ్లీ వేయటానికి. సరే, రాత్రంతా వర్షమేనండి. క్లాత్ కప్పి ఉంచినా కానీ పిండి పులియలేదనమాట. వర్షానికి చాలా చల్లగా ఉంది కదా. దీన్ని తీసి కొంచెం పక్కన పెట్టేసుకుందాం, మొత్తంలో కాకుండా. సరే, కొంచెమే పులిసింది, బాగా పులవలేదు అనమాట. కొంచెం బేకింగ్ సోడా కలుపుకుంటే కొంచెం బాగుంటుంది. అందుకనే మొత్తంలో కలపకూడదు కదా, అప్పుడప్పుడే వేసుకోవాలి కదా. దీన్ని తీసి కొంచెం పక్కన పెట్టేసి కొంచెం దాంట్లో కలిపేస్తున్నా. మొత్తంలో కలిపితే అప్పటికప్పుడే యూజ్ చేయాలండి, అందుకనే కొంచెం ఉంచాను. ఇప్పుడు దీంట్లో ఉప్పు అను బేకింగ్ సోడా కలుపుకుందాం. రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక హాఫ్ స్పూను బేకింగ్ సోడా వేస్తున్నా అండి. కొంచెమే, కొంచెం నీళ్ళు వేసి కలిపేసుకుందాం. చలికాలం వర్షాకాలం కొంచెం పులియదో పిండి కొంచెం గట్టిగా గాలి వెళ్ళకుండా కప్పుకోవాలండి. కప్పాను నేను ఆల్రెడీ, కానీ కొంచెమే పులిసింది, మరీ ఎక్కువ పులవలేదనమాట. ఇప్పుడు నేను ఇడ్లీ వేసుకున్నా. ఇడ్లీ ప్లేట్లో కొంచెం నూనె రాసుకొని, కొంచెం నూనె వేసుకొని ప్లేట్లకి నూనె రాసుకుందాం.
నేను ఒక్కదాన్నే తింటానండి, అందుకనే నా వరకే ఒక ప్లేట్ వేసుకుంటున్నాను అనమాట. మామూలు ఇడ్లీ పిండి ఉంది, దాన్ని ఒక ప్లేట్ వేస్తాను. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు మామూలు ఇడ్లీ పిండి కూడా ఉంది కొంచెం, దాన్ని ఒక ప్లేట్లో వేస్తున్నా. స్టవ్ వెలిగించేసానండి, నీళ్లు పెట్టేసాను అనమాట. నీళ్ళు వేడైనాయి, తీసేసి ఇప్పుడు దీన్ని ఇందులో పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇడ్లీ ఉడికేలోపు దీనిలోకి నేను కొబ్బరి చట్నీ చేస్తున్నానండి. ఎండుమిరపకాయలు వేసి ఇడ్లీ అయ్యేలోపు కొబ్బరి చట్నీ పట్టుకొచ్చుకున్నా. ఒక చిప్ప వేసాను అనమాట నేను. కొబ్బరి చట్నీ రుబ్బేద్దాం. చట్నీ రుబ్బేసానండి, కొబ్బరి చట్నీ కొంచెం చింతపండు కూడా వేసా, మీకు చెప్పలేదు కదా. ఇప్పుడు తిరగమాత వేసుకుందాం. ఎండుమిరపకాయలు వేపిన దానిలోనే ఒక ఒక స్పూను నూనె వేస్తున్నా. నూనె వేడవనిద్దాం. నూనె వేడయ్యాక ఒక రెండు ఎండుమిరపకాయలు అలాగే ఒక స్పూను ఆవాల జీలకర్ర వేసాను. రెండు ఎల్లిపాయలు దంపేసాను. అలాగే ఒక రెండు కరివేపాకు రెమ్మలు మంచిగా ఫ్రై అవ్వాలి. సండే పూట కూడా మేము పెందలాడే తినమండి, పొద్దున్నే కొంచెం తొమ్మిది అవ్వాలన్నమాట, అప్పుడే తింటాం టిఫిన్. ఇప్పుడు తొమ్మిది అయింది. మంచిగా ఫ్రై అయ్యాక ఈ చట్నీ అందులో వేసేసుకోవాలి. అయిపోయింది కదా, ఇప్పుడు కొబ్బరి చట్నీ అందులో వేసుకుందాం. మంచిగా ఇదంతా వేసుకొని దీనిలో కలుపుకోవాలి. ఒక నిమిషం ఉంటే చాలండి. మొత్తం వేసేద్దాం. మొత్తం మంచిగా తిరగమాతలో కలిసేలాగా కలుపుకోవాలి. కారం అంతా మంచిగా సరిపోయిందండి, అంతే కలిసిపోయింది కదా. ఇంకా స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు ఇడ్లీ అయిందో లేదో చూద్దాం. చూద్దాం ఇప్పుడు ఇడ్లీ ఉడికిందో లేదో. అయిపోయిందండి, ఉడికింది. స్టవ్ ఆపేసాను. సరా ఏలికి అంటట్లేదు, అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి ప్లేట్లో వేసుకొని తిందాం. తీస్తున్నా, ప్లేట్లో తీసేస్తున్నా. చూసారా, healthy and breakfast ragi idli సూపర్గా వచ్చిందండి, భలేగా. ఎప్పుడన్నా పిండి పులిగిపోతే ఇలా సోడా వేస్తే బేకింగ్ సోడా మంచిగా మెత్తగా సాఫ్ట్గా వస్తాయండి. వర్షాకాలం వానాకాలం అదే చలికాలం కొంచెం పులియదు కదా, అలాంటప్పుడు ఇలా కొంచెం వేసుకొని అప్పటికప్పుడే వేసేసుకుంటాం కాబట్టి వేసుకుంటే బాగుంటుంది అనమాట. చూసారా భలేగా వచ్చినాయండి.
చూడండి, మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. రాగి పిండి చాలా హెల్దీ కదండి. చూసారా, చూడండి భలేగా వచ్చింది మెత్తగా. Healthy breakfast ragi idli ready అయిపోయింది. దీన్ని కొబ్బరి చట్నీ, పల్లి చట్నీ, మీ ఇష్టం వచ్చిన చట్నీలతో తినొచ్చు. నేనైతే ఈరోజు కొబ్బరి చట్నీ చేశానండి. చూడండి చాలా బాగుంది, భలేగా ఉంది, మెత్తగా సాఫ్ట్గా వచ్చిందనమాట. చూడండి భలేగా వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ కదండి, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. నా వంట నచ్చితే ఒక కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను బ్రేక్ఫాస్ట్ చేస్తాను, మీరు కూడా చేయండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.